Kakinada రూరల్లో పీఏసీ సభ్యులు నానాజీ గ్రామం కమిటీ ఆధ్వర్యంలో చేరికలు. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు పుల్లా వీరబాబు, జనసేన నాయకులు పుల్లా శ్రీరాములు ఆధ్వర్యంలో సర్పవరం పుల్లా మార్కెట్ వద్ద గ్రామస్తులు, మహిళలు, యువత సుమారు 150 మంది జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జనసేన రాష్ట్ర పీఏసీ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీ ముఖ్య అతిథిగా పాల్గొని వారందరికీ పార్టీ కండువ వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం పంతం నానాజీ మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలుగా వెన్నంటి ఉండి నిత్యం ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్న నాయకులు, జన సైనికుల ప్రోత్సాహంతో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రూరల్ నియోజకవర్గానికి నాకు సీటు కేటాయించబడినందుకు పవన్ కళ్యాణ్కి, చంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. వైసీపీ నేతలు విముక్త ఆంధ్రప్రదేశ్ దిశగా గ్రామాల్లో టీడీపీ జనసేన కూటమికి రోజు రోజుకు ప్రజల మద్దతు పెరుగుతుందన్నారు. జనసేన సిద్ధాంతాలను, ఆశయాలను జనసేన నాయకులు, జన సైనికులు ప్రజల్లోకి తీసుకెళ్లటం ద్వారా పార్టీలోకి చేరికలు పెరుగుతున్నాయన్నారు. ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసిన ముద్దన్న సూర్యప్రకాష్, వారి సోదరులు, వారి కుటుంబ సభ్యులు, వారి వర్గం ఈరోజు జనసేన పార్టీలో చేరారని, వారికి పార్టీలో సముచిత స్థానంతో పాటు పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చైర్మన్ శ్రీను, బీజేపీ నాయకులు మామిడాల శ్రీను, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
రోజు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ రూరల్ టికెట్ ఇచ్చిన ఆశీర్వదించినందుకు సందర్భంలో అందరికీ కూడా వారి ప్రథమంగా ముందు ఆయన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ టికెట్ రావడానికి కారకమైనటువంటి కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ యొక్క జన సైనికులకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా కంటిన్యూగా రోజు రోజు ఏదో కార్యక్రమం చేస్తూ జనసేన పార్టీ యొక్క ఉనికిని ఈ కాన్స్టిట్యున్సీలో నిలబెట్టుకుంటా ఉన్నాం. మంత్రులు వచ్చారు, మంత్రులు పోగొట్టుకున్నారు అవినీతితోటి. అన్ని చేసినా ఏం చేసినా సరే పోలీస్ స్టేషన్లో వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని ఇష్టానుసారమైన వ్యాపారాలు చేశారు. కొన్ని వ్యాపారాలు చేశారు, అక్కడితో ఊరుకున్నారా? మన అరటిపళ్ళు కూడా అమ్ముకునేలేదు రోడ్డు మీద. మన పరిస్థితి, మనం న్యాయపరంగా చేస్తున్న వ్యాపారాలు కూడా మన ఎవరిని చేయనివ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా నిలబడ్డటువంటి జన సైనికులకి, అలాగే గత 3-4 నెలలుగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన దగ్గర నుంచి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పటి నుంచి తెలుగుదేశం శ్రేణులు మనం కలిసి తిరుగుతున్నందుకు తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. నాకు టికెట్ అనౌన్స్ అయిందంటే సాధారణంగా తెలుగుదేశం పార్టీలో వాళ్ళు ఏమనుకుంటారంటే మా పార్టీకి వచ్చి ఉంటే బాగుండు అని అనుకుంటుంటారు. కానీ ఇక్కడైతే కాకినాడ రూరల్లో ఉన్న తెలుగుదేశం వాళ్ళందరూ కూడా చాలా సంతోషం అయితే వ్యక్తం చేశారు. ఎందుకంటే వాళ్ళు కూడా తిరిగే నాయకుడు కావాలని కోరుకుంటారు. అవని పక్షంలో దిగులు చెందుతారు. కానీ ఇక్కడైతే సంతోషపడ్డారు. ఎందుకంటే నేను కూడా వాళ్ళతో గత 3 నెలలుగా కలిసి తిరుగుతూ ఉన్నాను, వాళ్ళు ఒకటి కిందే ఉన్నాను కాబట్టి అలా గౌరవం నాకు ఇచ్చినందుకు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రేపు 28వ తారీఖుని పెట్టబోయేటట్టు మీటింగు ఎక్కడైతే తాడేపల్లిగూడెంలో పెట్టబోయే మీటింగు చాలా చాలా పెద్ద మీటింగు, ఉభయ పార్టీలు కలిసి పెడుతున్న మీటింగు, జనసేన పార్టీ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మీటింగు. ఇప్పుడు ఈ మీటింగ్ జనసేన పార్టీ ఆర్గనైజ్ అయిపోతా ఉంది. దానికి నన్ను లాజిస్టిక్ మెంబర్ కింద వేసేందుకు కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అటువంటి పెద్ద బాధ్యత నా మీద పెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే నేను ఒకటే కోరుతా ఉన్నాను, నానాజీ ఏంటి ప్రతి కార్యక్రమానికి వందలాది కార్లు వేసుకుని వస్తాడు, ఈవేళ మామూలుగా వచ్చేసాడంటే అని అనుకోకుండా ఈసారి కూడా మనకు తెలుగుదేశం నాయకులు కూడా కలిశారు కాబట్టి కాకినాడ రూరల్ చెందిన తెలుగుదేశం నాయకులు అలాగే జనసేన నాయకులు పెద్ద ఎత్తున బయలుదేరి రావాలి. నేనైతే మీతో ఫోన్లోనే మాట్లాడగలను. నేను ఇప్పుడే డ్యూటీలో జాయిన్ అవుతా ఉన్నాను, ఇప్పుడే ఫోన్ వచ్చింది, నేను ఇప్పుడే వెళ్ళబోతా ఉన్నాను. నేను వెళ్ళి అక్కడ తాడేపల్లిగూడెం చేరుకోబోతున్నాను. 4 గంటలకల్లా అక్కడ మీటింగ్ ఉంది. కాబట్టి మీరందరూ నేను లేను కదా అని చెప్పి కాకుండా ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం, మండల ప్రెసిడెంట్లు శ్రీరాములు గారు, అలాగే తాతాజీ గారు, అలా ఇతర పెద్దలు అందరూ కలిసి వారి యొక్క నాయకత్వాన్ని మీరు అందరూ కలిసి పెద్ద ఎత్తున బయలుదేరి 28వ తారీఖుని రావాలా. తెలుగుదేశం సోదరులు కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పి వారందరినీ కూడా తోడుకుని రావాలని చెప్పి ఉభయ పార్టీలు కలిసి చేస్తున్న ఏకైక పెద్ద సభ, సుమారు 500 మంది నాయకులు స్టేజ్ మీద ఎక్కబోతా ఉన్నారు. రెండు పార్టీలకు చెందినటువంటి నాయకులు కూడా. ఇంత పెద్ద సభ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చూసుంటారు. కాబట్టి అటువంటి సభను మిస్ అవ్వద్దు. ముఖ్యంగా మన మేనిఫెస్టో కూడా అక్కడ రిలీజ్ చేసే అవకాశం ఉన్నది కాబట్టి అందరూ కూడా రావాలి. మనం రేపు నుంచి ఏదైతే రోడ్డు మీదకి వెళ్ళాలంటే, మన పాంప్లెట్ పెట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళాలంటే రేపు ఆ మేనిఫెస్టో ఉన్నది పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనం 21వ తారీఖు నుంచి మన కార్యక్రమాలు మళ్ళీ మొదలు పెట్టుకుందాం అని చెప్పి తెలియజేస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటాం. ముద్దన ప్రకాష్ గారు, అలాగే సోదరులు సీను గారు, సోదరులు వాళ్ళ వియ్యంకుడు గారు, మాంగారు, పుల్లా రాఘు గారు, అలాగే వెంకటేశ్వరరావు మన బీసీ పేట నుంచి ఆయన కూడా కొంతమంది తీసుకొని జాయిన్ చేశారు. వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రత్యేకంగా నేను వాసంశెట్టి వెంకటేశ్వరరావుకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మాకు కష్టకాలంలో ఆవేళ సర్పంచ్కి చాలా డబ్బులు కూడా పోగొట్టుకుని నిలబడి ఫైట్ ఇచ్చి, చాలా సర్పవరంలో సెట్టిపల్లి జిల్లాలో ఎవరన్నా మంచి నాయకుడు ఉన్నాడు ఎదురుకొచ్చి అంత ఫైట్ ఇచ్చి చేసినటువంటి నాయకుడు వెంకటేశ్వరరావుకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం.
ఈ రోజు నేను పార్టీలో జాయిన్ అవ్వడానికి మీ గతంలో ప్రెస్ మీట్ లో చెప్పాను. అదే విధంగా పుల్లా శ్రీరాములు గారి ఆశీస్సుల మేరకు మరి పార్టీలో జాయిన్ అవ్వాలని కోరారు. మన పవన్ కళ్యాణ్ గారు చేసే సేవా దృక్పథం నాకు నచ్చి త్వరలో నేను జాయిన్ అవుతాను ఆయనకి మాట ఇచ్చాను. అలాగే నా సోదరులు తీసుకుని మేము అంతా మీటింగ్ పెట్టుకుని మనకి రాబోయే ఎలక్షన్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మన సపోర్ట్ గా జనసేనలో జాయిన్ అవుతారని మేము నిర్ణయం తీసుకున్నాం. అలాగే మా మామయ్య గారు, మా అయ్యంకుడి గారు, మొత్తం మేమంతా కుటుంబ మీటింగు, నా వర్గ.